లాగి బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం రూపాయల మొత్తాన్ని, రెండవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఉమ్మడిగా రెండు జతలు సమాన దూరాన్ని లాగి సాధించడం జరిగింది. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు.
హలో.
మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం జత రెండు సమాన దూరాలను లాగడం జరిగింది.
ఎవరు?
మొదటి బహుమతి దాత 60,000 రూపాయల మొత్తాన్ని సూర్యనారాయణ రెడ్డి గారు, కృషి ఇన్ఫ్రాటెక్, బెంగళూరు వారు. రెండవ బహుమతి దాత 50,000 రూపాయల మొత్తాన్ని పి శంకర్ శంకర్ ఎండి సత్యనారాయణ గారు, బెంగళూరు వారు.
అది వేరే జతలే, సైజు వేరు. ఆహా, ఈ వేరే సైజు. సరే, ఓకే.
మూడవ బహుమతి సాధించిన వారు భోగాది సుదర్శన్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని ఆర్ వెంకట సుబ్బారెడ్డి గారు, ఎం శ్రీనివాసరెడ్డి గారు, బెంగళూరు వారు మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
అన్న, ఇక్కడ చూడన్నా. ఓకే.
నాలుగవ బహుమతి సాధించిన వారు చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండాపూర్ మండలం, నంద్యాల జిల్లా వారు. నాలుగవ బహుమతి దాత 30,000 రూపాయల మొత్తాన్ని సివి రాజగోపాల్ రెడ్డి గారు, కొత్త డిగ్రీ కాలేజ్ అధినేత, కమలాపురం వారు నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారు, ఏర్పాటు వాస్తవంలో సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుమ్మరమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మోపూరు ఎల్లారెడ్డి గారు, ఉప్పరివారిపల్లి వాస్తవాలు ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
ఓకే, తీయాలి పద్ధతి పద్ధతి.
ఆరో బహుమతి సాధించిన వారు మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా.
అన్న, ఇక్కడ చూడండి.
ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని నిమ్మకాయల చెన్నారెడ్డి గారు, గోపాలాపురం వాస్తవ్యులు, నారపరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు, కమలాపురం వారు. ఏడవ బహుమతి గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు ఏడవ బహుమతి సాధించడం జరిగింది. ఏడవ బహుమతి దాత 7,000 రూపాయల మొత్తాన్ని కొండు విజయభాస్కర్ రెడ్డి గారు, రెడ్డి కాలనీ, కమలాపురం వారు 7,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
ఓకే.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు మోదుగుల రామరెడ్డి గారు, పెద్దపల్లి గ్రామం, కల్లూరు మండలం, గుంటూరు జిల్లా వారు ఎనిమిదవ బహుమతి సాధించడం జరిగింది. ఎనిమిదవ బహుమతి సాధించడం జరిగింది. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని చాటకొండ నరసింహశెట్టి గారు, కమలాపురం వారు 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
ఓకేనా.